ఆత్మకూరు పట్టణంలోని 2వ వార్డు వెంకట్రావుపల్లి గ్రామ రజకుల శ్మశాన వాటికలో మురుగునీరు శుద్ధి యంత్రాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తున్నారని, మా శ్మశాన వాటికలో ఈ నిర్మాణాన్ని తాము వ్యతిరేకిస్తున్నామంటూ గ్రామానికి చెందిన రజకుల కులస్తులతో పాటు మరికొందరు నిరసన తెలియపరిచారు. వీరికి మద్దతుగా రజక కుల సంఘ జిల్లా నాయకులు హాజరయ్యారు. 4 కులస్తులు 4 తరాల నుండి శ్మశాన వాటికగా ఉన్న తమ గ్రామ స్థలంలో ప్రభుత్వం ఈ ప్లాంటేషన్ ఏర్పాటు చేయాలనుకోవటం సరైంది కాదని, ప్రభుత్వ స్థలాలు ఎన్నో ఉండగా తమ శ్మశాన వాటికే కావాల్సి వచ్చిందా అంటూ వీరు శ్మశానం వద్ద నిరసన తెలియపరిచారు. రాత్రి శ్మశాన వాటికలో సమాధులను తవ్వుతున్న జేసీబీని మహిళలు అడ్డుకున్నారు. ఆత్మకూరు పట్టణంలోని 2వ వార్డు వెంకట్రావుపల్లి గ్రామ రజకుల శ్మశాన వాటికలో మురుగునీరు శుద్ధి యంత్రాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తున్నారని, మా శ్మశాన వాటికలో ఈ నిర్మాణాన్ని తాము వ్యతిరేకిస్తున్నామంటూ గ్రామానికి చెందిన రజకుల కులస్తులతో పాటు మరికొందరు నిరసన తెలియపరిచారు. వీరికి మద్దతుగా రజక కుల సంఘ జిల్లా నాయకులు హాజరయ్యారు. 4 కులస్తులు 4 తరాల నుండి శ్మశాన వాటికగా ఉన్న తమ గ్రామ స్థలంలో ప్రభుత్వం ఈ ప్లాంటేషన్ ఏర్పాటు చేయాలనుకోవటం సరైంది కాదని, ప్రభుత్వ స్థలాలు ఎన్నో ఉండగా తమ శ్మశాన వాటికే కావాల్సి వచ్చిందా అంటూ వీరు శ్మశానం వద్ద నిరసన తెలియపరిచారు. రాత్రి శ్మశాన వాటికలో సమాధులను తవ్వుతున్న జేసీబీని మహిళలు అడ్డుకున్నారు.
ఆత్మకూరు మున్సిపాలిటీ వెంకట్రావుపల్లి గ్రామంలో రాత్రి మిల్లర్ వాటర్ ప్లాంట్ కోసం రజకులు శ్మశానం జేసీబీతో పెట్టి ఖాళీ చేశారు. ఆ విషయం మాకు రాత్రి చెప్పిన తర్వాత మేము ఉదయాన్నే వచ్చాము. దీన్ని పరిశీలించిన తర్వాత అసలు ఏంటి డ్రైనేజ్ వ్యవస్థ లేదు. ఆ డ్రైనేజీ వ్యవస్థ వాళ్ళు మిల్లర్ వాటర్ పెట్టడం అంటున్నారు. మేము కోరేది ఏంటంటే దీన్ని రజకులకి ఉండే శ్మశానాన్ని రజకులకే ఇవ్వాలా, ఇంకో దగ్గర వాటర్ ప్లాంట్ పెట్టండి. అట్లా కాదనుకుంటే భవిష్యత్తులో దీన్ని ఉద్యమాన్ని తీవ్రస్థాయి చేసి దీన్ని జిల్లావ్యాప్తంగా ఉద్యమం మారుస్తామని మేము మా సంఘం తరఫున డిమాండ్ చేస్తాం.
మా తండ్రి గారు అయిన పెంచలేని కనీసం సంవత్సరం కూడా కాలేదు సార్, 5 నెలలు అయింది. ఈ శ్మశాన వాటికలో పెట్టాం. రాత్రి మేము జేసీబీ ఎవరి పాటికోళ్ళు పనులు చేసుకుంటుంటే జేసీబీ తీసుకొచ్చి ఎవరికి తెలియకుండా మేము గవర్నమెంట్ మేము ఏమైనా చేస్తాం అన్నట్టు జేసీబీ తీసుకొచ్చి రోడ్ వేస్తాం సార్. ఏం సార్ ఇది రోడ్డున్నారంటే మేము ప్లాంట్ కట్టుకోవాలా, ఇది గవర్నమెంట్ స్థలము, మీకేం సంబంధం, దీన్ని మీరు ఎందుకు అడగతారు అంటాం సార్. మేము ఆడవాళ్ళం అందరం మా నాన్న సమాధి కొంత తీసేదానికి లేదని మేమందరం అడ్డం పోతే జేసీబీ కూడా లెక్క పెట్టలేదు సార్ అసలు మమ్మల్ని. మాకు ఈ ప్లాంట్లు మాకేమొద్దు సార్, మాకు మా శ్మశాన వాటికి మాకు కావాలి. మేము మంత్రి గారికి విన్నవించుకుంటున్నాం సార్, ఆయన పాదాభివందనాలు. మాకు ఈ ప్లాంట్లు ఏమి వద్దు సార్. బతికినప్పుడు ఏదో మనశ్శాంతిగా కొట్టుకొని తిట్టుకొని ఎట్టు బతుకుతారో తెలియదు సార్. చచ్చిన మనిషిని మనశ్శాంతిగా పెట్టుకునే దానికి మాకు శ్మశాన వాటికి ఏమంటారు సార్. మేము ఏం అడుగుతున్నాం సార్, చచ్చిన మనిషిని పెట్టుకునే దానికి కూడా లేనప్పుడు ఎందుకు సార్ మాకు ఈ గవర్నమెంట్ ఏం న్యాయం చేస్తాం సార్ మాకు ఈ గవర్నమెంట్? ఈ చచ్చిపోయిన మనిషిని పెట్టుకునే దానికి లేనప్పుడు ఇంక దేని సార్ మేము ఏం అడుగుతున్నాం సార్? అసలుకి మనిషి పెట్టుకునే దానికి కూడా లేదా? ఇంత గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, ఏది పనికి రాలేదా? మా శ్మశాన వాటికే కానొచ్చిందా? ఇక్కడే కట్టాలా? దీని మీదే చేయాలా? గవర్నమెంట్ దీని మీదే చేసి ప్రజల్ని బతికియాలా సార్? మాకు ఏం ఉపయోగం సార్? మాకు ఉపయోగపడుతుంది మాకు ఎందుకు సార్? మాకు వద్దు అంటున్నాం కదా, ప్రజలు కావాలని చెయ్యండి సార్, మాకు వద్దు సార్. ఇవి మా నాన్న గుంత సహా లోడేశారు సార్ రాత్రి, సంవత్సరం కాల 4-5 నెలలు అయింది. మేమేం చేసుకోవాలి సార్? కనీసం మేమేం చేసుకోవాలి? రేపు ఏ గుంతకాడే పోయి పెట్టుకోవాలి సార్? మేము మనశ్శాంతిగా ఏదైనా చేసుకోవాలని, చచ్చిపోయిన వాళ్ళకి ఏదైనా చేసుకోవాలంటే ఏం చేసుకోవాలి సార్ మేము? ఇట్టేనా గవర్నమెంట్ చేసేది? మాకు ఈ ప్లాంట్లు వద్దు, మాకేం వద్దు సార్. దయచేసి మా శ్మశాన వాటికి మాకు కావాలి సార్.
ఈ శ్మశానం అనేది మాకు ఎప్పటి నుంచో తరతరాల నుంచి ఉంది. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఈ మధ్య వచ్చి ఎన్ఎస్టీపీ ప్లాంట్ కట్టాలి, మీ శ్మశానం మాకు కావాలంటే మేము ఎప్పటి నుంచో వద్దని దాన్ని వ్యతిరేకిస్తున్నాం. వాళ్ళు ఇప్పుడు ఎవరు లేని టైంలో సాయంత్రం టైంలో అలా వచ్చేసి మనుషులు లేనప్పుడు ఇచ్చేసి మనుషులు వచ్చిన తర్వాత కూడా ఆపకుండా మా ఇష్టం, మేము మీకేమైనా రాసి ఇచ్చారా శ్మశానం, మా గవర్నమెంట్ ల్యాండ్ మేము ఎక్కడైనా కడతాం, మా ఇష్టం అది ఇది అని చెప్పి ఇది చేస్తున్నారు. మేము దానికి ఒప్పుకునేది లేదు, మేమైతే శ్మశానం కావాలని మేము చెప్పాము. ఇది కేవలం ఒక వ్యక్తుల కోసం జరుగుతుంది, ఇది మామూలుగా మా మీద కోపాలతో కుట్రలతో జరుగుతుంది ఇది. దీన్ని మాత్రం దయచేసి అలా ఏం జరగకుండా చూడాలని చెప్పి మీకు నేను చిన్నప్పుడు ఎవరు కూడా లేరు, మా వాళ్ళు కూడా ఆడవాళ్ళందరూ పని అయిపోయినారు. వాళ్ళు వచ్చిన తర్వాత అందరూ వచ్చి ఆపినా కూడా వాళ్ళు కనీసం కాంట్రాక్ట్ ఎవరైతే ఉన్నారో అతను కానీ జేసీబీ చేసి డ్రైవర్ కానీ ఆపకుండా వాళ్ళు కిందకి దిగి జేసీబీ కిందకి పోయినా కూడా దౌర్జన్యంగా వాళ్ళని పక్కన ఇది చేసి వాళ్ళు వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు చేస్తున్నారు. మాకు ఇది చెప్పారు, మేము ఇలా చేస్తున్నాం, మా గవర్నమెంట్ ఇలా ఇక్కడ మాకు చేయమని చెప్పింది, మీకేం రాయిచ్చారు ఇక్కడ ఇదని దౌర్జన్యంగా వాళ్ళు చేశారు. నేను వీళ్ళందరూ ఇంకా గందరగోళం చేస్తాను, వాళ్ళు ఇంక నిన్న వరకు ఆపేసి వెళ్ళిపోయారు.
ఆడవాళ్ళు అందరూ పోయి అడ్డం అనుకున్నా కూడా వాళ్ళు కూడా లెక్క చేయకుండా మాకు మేము గవర్నమెంట్ మేము ఏమైనా చేస్తాం మీరు ఎవరని వాళ్ళని పక్కన నెట్టేసి దున్నిచ్చి ఇది చేసి వాళ్ళకి ఇబ్బంది చేశారు. కాబట్టి వాళ్ళకి అన్యాయం జరిగిందని మేము ఈరోజు వచ్చాము. మా సంఘం తరఫున వాళ్ళకి మేము కలెక్టర్ గారికైనా పోయి వాళ్ళకి న్యాయం చేసి వాళ్ళకి దాన్ని పరిశీలించి వాళ్ళకి న్యాయం చేస్తామని ఈ వెంకట్రావుపల్లి వాళ్ళకి మా సంఘం తరఫున వాళ్ళకి మేము అండగా ఉంటామని.
ఈ కాలనీలో మేము 70-80 సంవత్సరాల నుంచి ఇక్కడనే శ్మశానం ఏర్పాటు చేసుకున్నాము. ఈ శ్మశానానికి ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ఈ శ్మశానం మీకు లేదు, మీకు హక్కు లేదు, ఇది మాది, మేము ఇక్కడ ప్లాంట్ కడతాము, మీరు దీన్ని అడ్డగించుకున్న దానికి హక్కు లేదు మీకు. మేము వాళ్ళు జేసీబీని తీసుకొచ్చి అతంత్రం చేశారు సార్. ఆడవాళ్ళు అడ్డం పోయినా కానీ ఆడవాళ్ళని కూడా లెక్క చేయలేదు సార్.